అందరికీ నమస్కారం. ఆత్మీయ సమ్మేళనం అక్కినేని ఆర్ట్స్ ఎర్రమోతు ధర్మరాజు గారి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి మీద విపరీతమైన అభిమానంతో చిన్నప్పటి నుంచి ఇప్పటికీ అదే అభిమానాన్ని తమ అభిమాన నటుని పట్ల చూపించడం చాలా గొప్పగా లేదు. నిజంగానే వాళ్ళందరినీ చూస్తే ఇప్పుడున్న ఫ్యాన్స్ నేర్చుకోవాల్సిన చాలా ఉంది అనిపిస్తుంది. అక్కినేనిల పంచికట్టు, నడక, మాటలు, హావభావాలు, జీవిత సత్యాన్ని రంగరించి వడపోసిన అనుభవ జ్ఞానం అన్నీ పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఎక్కడెక్కడి నుంచో విశాఖ, విజయవాడ, నూజివీడు, కాకినాడ, అమలాపురం, మన rajahmundry నుంచి తరలివచ్చిన అక్కినేని అభిమాన గణాన్ని చూస్తే ముద్దనిపించిందంటే నమ్మండి. ఏజ్లోకి ఎక్కువగా ఉన్న 60కి తక్కువ ఎవరూ లేరు అని అనుకున్నా ఉత్సాహంలో మాత్రం టీనేజర్లను సైతం తలదన్నే చైతన్యం వారి సొంతం. తమ అభిమాన నటుణ్ణి దశాబ్దాలుగా రిలీజ్ అయిన సినిమాకు ఆదరణ కల్పించడమే కాక మనసు పొరల్లో నిక్షిప్తం చేసుకోవడం చూస్తే గర్వంగా అనిపించింది. అక్కినేనే ఓసారి అభిమానులు కలిసినప్పుడు అన్నారట, నన్ను బతికున్నప్పుడు కాదయ్యా, నేను చనిపోయాక కూడా నా మీద అభిమానాన్ని చూపించాలి, అది అసలైన అభిమాన లక్షణం అన్నారట. నిజమే, అలాగే ఉన్నారు వీళ్ళందరూ. ఒక్కొక్కళ్ళు మాట్లాడుతుంటే ముత్యాల సరాలు లాంటి ఎన్ని జీవిత సత్యాలు, సినిమా సంగతులు, అనుభవ సారాలు, మధుర జ్ఞాపకాలు బయటపడ్డాయో చెప్పలేమండి. అక్కినేని పోలేదు, ప్రజల ముఖ్యంగా అభిమానుల మనస్సుల్లో సజీవంగా జీవించి ఉన్నాడు అనడానికి ఇదే నిదర్శనం. ఇందరినీ కలిపిన ఘనత అక్కినేని ఆర్ట్స్ వారికే దక్కుతుంది. చిన్ని ప్రాంగణం, 3 పుంజీల మంది జనం, కానీ జరిగిన కార్యక్రమం లక్షలతో సమానం. అనితర సేవలందించిన వారికి సన్మానాలు, సత్కారాలు, గ్రూప్ ఫోటోలు, పలకరింపులు, సెటైర్లు, నవ్వులు, తుళ్ళింతలు, కేరింతలు, చప్పట్లు తో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ప్రాంగణం నిండిపోయిందంటే నమ్మండి. 3 గంటల కార్యక్రమంలో టీ టిఫిన్ల మాట అటు ఉంచండి, కనీసం మంచినీళ్ళైనా ఇవ్వలేదంటే అన్న మాటనే మర్చిపోయేలా సాగింది ఆద్యంతం అద్భుతమైన కార్యక్రమంలో అది. అఫ్కోర్స్ అయిపోయాక షడ్రసోపేతమైన భోజనం లలిత మహల్లో తినిపించి పంపించారనుకోండి. ఏదేమైనా ముసలోళ్ళు కాదు, పడుచోళ్ళకు కూడా అక్కినేని మీద అభిమానం ఉంది అనడానికి ఏపీ ట్రాన్స్కోలో ఈఈగా సేవలందిస్తున్న రచయిత, నటులు, దర్శకులు, కళాకారులు, సౌజన్యమూర్తి అయిన డాక్టర్ కోనాడ వెంకట్రావు గారికి ఆత్మీయ సత్కారం జరిగింది అక్కినేని అభిమానుల మధ్య. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి అయినా నట సమ్రాట్ అక్కినేనిపై అభిమానం మాసిపోనిదై నిత్యం వారి స్మరణలో, వారి సినిమా జ్ఞాపకాలతో, వారి నటనా వైదుష్యంలో బ్రతుకుతున్న.